Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు అండి. చామదుంపల పులుసు అంటే ఇందులో ములవాకేసి చేసిన పులుసు అన్నమాట. చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదండి. చామదుంపలు ఎక్కువగా తినడం వల్ల కాళ్ళల్లో బోన్స్లో జిగురు అనేది ఉంటుందంట, మంచిదని చెప్పేసి అంటున్నారు. అలాగే మునగాకు కూడా ఐరన్ కాల్షియం ఉంటుంది కదండి, అది కూడా మనకి హెల్త్కి మంచిదే. ఇంక నేను ఎలా చేస్తున్నా మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, చామదుంపలు తీసుకుని కుక్కర్లో వేసుకొని ఒక నీట్గా బాగా కడిగేసుకోవాలి. ఎందుకంటే చామదుంపల్లో మట్టి ఉంటుంది కదా. ఇలా గిన్నెలో అన్నా ఏదైనా కుక్కర్లో అన్నా వేసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఒక విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, ఒకే ఒక విజిల్ రావాలి. బాగా మెత్తగా ఉడికితే టేస్ట్ బాగోదండి. ఇలా కొంచెం ఉడికి ఉడకలేనట్టు గట్టిగా ఉండాలండి దుంప అనేది. మనకి విజిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఆవిరి అంతా పోయిన తర్వాత వెంటనే మూత తీసేయాలండి, లేదంటే దుంప మెత్తగా అయిపోతుంది. లోపల ఉన్న ప్రెషర్ అంతా విజిల్తో పైకి పంపించేసిన తర్వాత మూత తీయండి, లేదంటే ఒకసారిగా తీయకూడదు, తెలుసు కదా మనం కుక్కర్ మూత అనేది. మూత తీసేసి అప్పుడు వాటర్ వేసి ఒకసారి కడిగి చల్లారిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా ఉంటాయండి. ఎందుకంటే మనం ఒక విజిల్తోనే ఉడికించాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలా నీట్గా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవి అన్నీ ఇలాగే తీసేసుకోవాలి. ఇవి కొంచెం చిన్న దుంపలు. ఈ చిన్న దుంపల్లా ఉంటేనే ఈ పులుసుకి బాగుంటుందండి. అంటే పెద్దవి కూడా బాగానే ఉంటాయి, కానీ మెత్తగా అయితే మాత్రం ఉడకకూడదు. అన్నీ ఇలాగే తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనమాట. తీసేసుకొని ఇలా ముక్కలు కట్ చేస్తే గట్టిగా ఉండాలి, మెత్తగా అయిపోకూడదండి. చామదుంప ఎప్పుడైనా సరే మెత్తగా ఉంటే, కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టమేమో, కానీ ఇలా మెత్తగా ఉండకుండా కొంచెం ఇలా గట్టిగా ఉంటే బాగుంటుందండి. కొంచెం తినేటప్పుడు నమలటానికి మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా ఉండి టేస్ట్గా ఉంటుంది. మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ చిన్న దుంపలు, ఇందులో పెద్ద దుంపలు లాంటివి కట్ చేస్తున్నాను. మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోని పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా రెడీ చేసి ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి కదండి దుంపలు అనేవి. ఆనియన్స్ చూడండి, నాలుగు తీసుకున్నాను. ఇవి చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేయాలండి ఆనియన్స్. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు ఇవి కూడా చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చింతపండు పులుపుకి సరిపడినంత చింతపండు తీసుకుని ఒకసారి బాగా కడిగేసి నానబెట్టుకుందాము పులుసు కోసము.
ఇది కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మునగాకు మా చెట్టు అండి, ఇది పక్కనే ఉంది, మా పక్క వాళ్ళ చెట్టు. చూడండి ఎంత ఫ్రెష్గా లేతగా ఉంది కదండి. జస్ట్ ఇప్పుడే కోసి తీసుకొచ్చాను. మునగాకు అనేది అస్తమాను రోజు తినలేం కదా మామూలుగా తినాలంటే, అందుకని చెప్పి ఇలా పులుసుల్లో కానీ, ఇలా ఇగురుల్లో కానీ, ఫ్రై కింద కానీ, పొడి కింద కానీ చేసుకొని ఫస్ట్ మొదలు ఒక స్పూన్ వేసుకొని పొడి కింద అయితే కూడా చేసుకొని తినచ్చండి. అలా కాకుండా ఇలా పులుసులు చేసేటప్పుడు ఏమన్నా దుంపల పులుసులు కానీ కాయగూరలు ఏదన్నా పులుసు చేసేటప్పుడు ఇలాగా చూసుకోండి, ఇలా ఆకులంతా ఇలా తీసుకుని కడిగేసుకొని మనం పులుసులో వేసుకుంటే బాగుంటుందండి. ఆ విధంగా కూడా మనం ఐరన్ కాల్షియం పుష్కలంగా ఉంటుంది కదా, ఆ రకంగా కూడా మనం మునగాకు తింటే మంచిదండి. చాలా ఉపయోగాలు ఉంటాయి కదా మునగాకులో. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే మనం ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసాం కదండి, ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఆనియన్స్ అనేది. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దవి కాకుండా, ఎందుకంటే మనం మిక్సీ అది పట్టుకోవట్లేదు కాబట్టి ముక్కలుగానే వేస్తున్నామండి పులుసులో. అందుకని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, చాలా చిన్నవి. ఇలా కట్ చేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో వేసుకోవాలండి. చూడండి ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మునగాకు చూడండి ఇలా కప్పులో ఉన్నాయి కదా, నీట్గా ఒకసారి కడిగేసిన తర్వాత ఇలా ఆకులుగా తీసేసి కడిగేసిన తర్వాత ఆనియన్స్లో వేసుకొని, అలాగే టమాటాలు కూడా చిన్న ముక్కలు కట్ చేసాం చూడండి, అలాగే ఇవి కూడా వేసుకొని ఇవి మగ్గడం కోసం కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. మగ్గడం కోసం వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. టమాటాలు మొత్తం మెత్తపడే వరకు, అంటే గుంజు స్కిన్ నుంచి వేరు వేరయ్యే వరకు మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి టూ మినిట్స్ మగ్గనిద్దాము. చూద్దామండి టూ మినిట్స్ తర్వాత ఎలా ఉన్నదో చూద్దాము. ఇంకా కొంచెం మగ్గాలండి, అంటే మెత్తగా అవుతే మనకి పులుసుకి కొంచెం బాగుంటుంది అనమాట. అలాగే మూత పెట్టి ఇంకో వన్ మినిట్ మగ్గనిద్దాము. చూడండి వన్ మినిట్ తర్వాత స్టవ్ మాత్రం లో లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉండాలండి, లేదంటే అడిగిన మాడిపోతుంది. చూడండి బాగానే ఉంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత చూడండి మనకి ఆనియన్స్ కానీ మనం వేసిన మునగాకు కానీ టమాటా కానీ బాగా మెత్తగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను నేను, ఒక రెండు స్పూన్లు కారం, పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను కల్లుప్పు వేస్తున్నానండి.
వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇది పులుసు అనేది. వేసిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని ఆనియన్, మునగాకు ఇవంతా ఉడకాలి కదా, టమాటా కానీ మూత పెట్టి హై ఫ్లేమ్లోనే టూ మినిట్స్ ఉడకనివ్వాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చింతపండు చూడండి, ఇంతలో మనం చింతపండు ఇలా జ్యూస్ తీసేసుకుందాము ఒక గిన్నెలోకి. ఇలా జ్యూస్ మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఎంత సరిపోతుందో మనకి పులుపు ఎంత టేస్ట్ మనకు కావాలనేది దాన్ని బట్టి చింతపండు పులుసు అనేది వేసుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, టూ మినిట్స్ తర్వాత చామదుంపలు వేసేసుకోవాలి. వెమ్మటే చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం చింతపండు, ఉప్పు, కారం దుంపలు అబ్జర్వ్ చేసుకోవాలి కదా ఉడకడం కోసం. మళ్ళీ కొంచెం వాటర్ వేద్దాము. వాటర్ వేసి ఒకసారి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ హై హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి స్టవ్ని. ఉంచి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. అలాగే ఒక స్పూను షుగర్ అనేది వేస్తున్నానండి. షుగర్ వేయడం ఏంటి అనుకుంటారు, కానీ షుగర్ వేస్తే పులుసు అనేది బాగుంటుంది. ఫైనల్గా కరివేపాకు వేస్తున్నానండి. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలిపేద్దామండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టి, ఇంకా వాటర్గా ఉంది కదా, మూత పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనిద్దాము. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. పులుసు కూడా కొంచెం దగ్గర పడిందండి. ఇంకా మూత పెట్టకుండానే వన్ మినిట్ అలాగే పులుసుని మరగనివ్వాలి. మనకి కూర అయితే మాత్రం రెడీ అయిపోయింది చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే మునగాకు కూడా ఏదో ఒక రకంగా రోజులో ఒకసారైనా సరే తీసుకోండి, చాలా మంచిదండి హెల్త్కి. ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది కదండి మునగాకు అనేది. పప్పులో కానీ పొడి రూపంలో కానీ, లేదంటే ఉదయం పూట ఒక గ్లాసులో పొడిని చేసుకుని ఒక గ్లాసులో వాటర్లో కలుపుకొని తాగితే కూడా మనకి చాలా మంచిది. మెయిన్గా ఆడవారికి చాలా మంచిదండి. కొంతమందికి వేడి చేస్తుంది అన్నమాటే కానీ ఐరన్ బాగా ఉంటుంది. చూడండి, ఇంకా కూర రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, కానీ దుంప అనేది మాత్రం బాగా మెత్తగా ఉండకూడదండి. ఇలా మెత్తగా లేకుండా ఉంటేనే ముక్క తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.